ఇక్కడ మనం చిట్ట చివరిగా ఒక్క మాట, సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్. ఇది అమ్మవారికి సంబంధించినటువంటి గాయత్రి మంత్రంగా ఈ ఒక్క మంత్రం చదువుకున్నట్టయితే అమ్మవారిని సమస్తమైనటువంటి విశేషాలతో పూజించినటువంటి ఫలితం వస్తుంది అని దేవీ భాగవతం చెప్తోంది. సర్వచైతన్య రూప, సమస్తమైన చైతన్యాలు ఎక్కడెక్కడేవైతే ఉన్నాయో అవన్నీ ఏకీకృతమైనటువంటి రూపంగా ఉన్నటువంటి ఆ జగన్మాత 9 ఆకృతులలో 9 భిన్నమైనటువంటి రూపాలలో మన కళ్ళ ముందు దర్శనమిస్తూ ఉంది. ఆ తల్లులకి నమస్కరించుకుంటూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహీం మహేశాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.